హిందూ ఆలయాల్లో అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించి హిందూ ధర్మం పాటించే వారినే ట్రస్టు బోర్డులో సభ్యులుగా నియమించాలని విశ్వ హిందూ పరిషత్ డిక్లరేషన్ ప్రకటించింది. ఆలయాలకు పూర్తి స్వయం ప్రతిపత్తి ఇస్తూ చట్ట సవరణ చేయాలంది. సభకు హాజరైన వారితో హైందవ శంఖారావం డిక్లరేషన్ను త్రిదండి చినజీయర్ స్వామి ప్రతిజ్ఞ చేయించారు.
హిందూ దేవాలయాలపై, సమాజముపై, ధర్మముపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణము ప్రతిస్పందిస్తాం. జై శ్రీరామ్. అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం. జై శ్రీరామ్. కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము. జై శ్రీరామ్. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము. జై శ్రీరామ్. సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్. బోల్ భారత్ మాతా కీ.
सनातन वैदिक धर्म की, समस्त भक्त वृंद की जय। श्रीमन्नारायण।